యేసుక్రీస్తు నామమున అందరికీ వందనములు. క్రిస్మస్ క్రిస్మస్ సత్య సందేశం. మనము ఈ క్రిస్మస్లో ఎవరిని ఆరాధించుచున్నాము? బైబిల్ని అడిగి లేఖనాల ద్వారా మనం తెలుసుకుందాం. ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించవలెను. క్వశ్చన్ మార్క్ ఉంటుంది. ఆరాధనలు మూడు విషయములు, మూడు విధాలు, మూడు విషయాలన్నా మూడు విధములన్నా ఒకటి. ఆది అంతమునయున్న దేవుణ్ణి ఆ ఆరాధనకి అర్థం బాగా మీరు గ్రహించాలి. రా రాజులకు రాజు ప్రభులకు ప్రభు అయిన దేవుణ్ణి. మూడు ఆరాధన మూడు అక్షరం ధ ధనము ఘనము సమస్తము సమర్పించి, ధనము ఘనము సమర్పించి. నా నమస్కరించుటయే నిజమైన ఆరాధన. ఆరాధనలు మూడు విషయాలు. ఆ అంటే ఆదియు అంతమునైన దేవుణ్ణి అని తెలుసుకున్నాం. రా అంటే రాజులకు రాజు అని తెలుసుకున్నాం. ద అంటే ధనము ఘనము సమస్తము సమర్పించి అని తెలుసుకున్నాం. నా అంటే నమస్కరించుట నిజమైన ఆరాధన. ఆరాధనకు అర్థాలు మనం గ్రహించగలిగాం. దేవుణ్ణి ఆరాధించుట, తెలియని దేవుణ్ణి. అపోస్తల కార్యం పదిహేడు ఇరవై మూడు లేఖనం చూస్తే మనకు తేట తెల్లంగా అర్థమవుతుంది. వ్యర్థమైన వారిని వ్యర్థంగా ఆరాధించుట మత్తయి సువార్త పదిహేను ఏడు ఎనిమిది. ఆత్మతో సత్యంతో నిజ దేవుణ్ణి ఆరాధించుట యోహాను సువార్త నాలుగో అధ్యాయం ఇరవై నాలుగవ మనం వచనం చూసుకున్నట్టయితే మనకు అర్థమవుతుంది. ఎందుకనగా నేటి కాలంలో అనేకులు అక్షయుడగు దేవుని మహిమను దేవుని మహిమను పురుగుల యొక్క ప్రతిమా స్వరూపముగా మార్చిరి. అసత్యమునకు మార్చి సృష్టికర్త అయిన ప్రతిగా సృష్టమును సృష్టికర్తకు ప్రతిగా సృష్టమును పూజించి సేవించిరి. రోమా ఒకటి. ఈ ప్రపంచంలో సృష్టిని పూజించేవారు. నేటి కాలంలో అనేకులు ఆ ప్రకృతిని పూజిస్తున్నట్టు కొంతమంది ఆయా దేశాలలో ఒక జంతువు కావచ్చు, ఒక గబ్బిలం కావచ్చు, కొండ చిలువ కావచ్చు, ఒక కుక్క కావచ్చు, ఏనుగును, సింహాన్ని, గొర్రెని, ఆ కొండ శిలువలని ఇవన్నిటిని పూజిస్తారు. అయితే కొన్ని ఆయా ప్రపంచ దేశాల్లో కొన్నిటిని ఆరాధించే మనుషుల గురించి ఆ దేశాలు పేర్లు మనం తెలుసుకుందాం. ప్రాచీన ఈజిప్ట్ దేశస్థులు మొసలి, ఆంబోతు, పిల్లి, గద్ద, జబూన్ ఒక రకం కోతులను వీళ్ళు పూజించేవారు. ప్రాచీన ఈజిప్ట్ దేశస్తులు ఏం చేస్తారంటే మొసళ్ళను, ఇప్పుడు చెప్పిన జంతువుల పేర్లను వాళ్ళని జంతువులుగా పూజిస్తారు, దేవుళ్ళగా పూజిస్తారు. అలాగే ప్రాచీన రోమన్లు కోడి పిల్లను పూజిస్తారు. ప్రాచీన పా ప్రాచీన రోమనులు కోడి పిల్లను పూజిస్తారు. అంటే కోడి పిల్లే దైవం, కోడి పిల్లే దేవుడు వారికి. అమెరికాలో మాయా తెగవారు, అమెరికాలో తెగలున్నాయి, వారు మాయా తెగవారు. వారు ఏం చేస్తారంటే గబ్బిలాన్ని పూజిస్తారు. నైజీరియా ఆఫ్రికాలో కొండ శిలను పూజిస్తారు. పశ్చిమ అస్పి పసిఫిక్లో పశ్చిమ పసిఫిక్లో పశ్చిమ పసిఫిక్లో తాబేళ్ళు, కుందేళ్ళు, కుక్కలు వీళ్ళని దేవుళ్ళుగా పూజిస్తారు, దేవుళ్ళుగా ఆరాధిస్తారు. నైజీరియాలో సోలియట్ ఎలుగుబంటిని పూజిస్తారు. అంటే పూజిస్తారు, ఆరాధిస్తారు. అంటే ఆరా ఆయా దేశాలలో ఆరాధించే ఆ ప్రజలు, ఆ యొక్క జంతువుల పేర్లు, ఆ యొక్క పశువులు, పక్షాదుల పేర్లు చూసుకుందాం. థాయిలాండ్, కంపుచియా ఏనుగును పూజిస్తారు. ఈజిప్ట్, ఆఫ్రికాలో అయితే సింహాన్ని పూజిస్తారు. ఆఫ్రికాలో కొన్ని తెగలు మనుషులను ఆరాధిస్తున్నారు. అపోస్తల కార్యం పన్నెండు ఇరవై ఒకటి, పద్నాలుగు పదకొండు. ఆఫ్రికాలో కొన్ని తెగలు గొర్రెలను పూజిస్తారు. కొంతమంది నక్షత్రములను ఆరాధించుతున్నారు. ద్వితీయోపదేశకాండం నాలుగు పంతొమ్మిది. కొంతమంది అయితే సృష్టిని ఆరాధించుతున్నారు. రోమపత్రిక మొదటి అధ్యాయం ఇరవై మూడు మనం తెలుసుకున్నట్టయితే ఆకాశ శక్తులను ఆరాధించుతున్నారు. ద్వితీయోపదేశకాండం నాలుగు పంతొమ్మిది, పదిహేడు రెండు పదిహేడు. దయ్యములను ఆరాధించుతున్నారు. సమూయేలు ఒకటి ఐదు రెండు, రాజులు మొ మొదటి అధ్యాయం పన్నెండు ముప్పై ఒకటి. మరియు ప్రతిమలను ఆరాధించుతున్నారు. ప్రతిమలను ఆరాధించుతున్నారు. ప్రతిమలను ఆరాధించుతున్నారు. నిర్గమకాండము ఇరవై అధ్యాయం నాలుగు వచనం, యిర్మీయా పది ఐదు, కీర్తనలు నూట ముప్పై ఐదు పదిహేను, కీర్తనలు నూట పదిహేను ఆరు ఎనిమిదిలో, యిర్మీయా నలభై పద్దెనిమిది, యెషయా సువార్త నలభై ఒకటి ఏడులో మరి కొందరైతే సెలవును, బైబిల్ను, ఫోటోలను ఆరాధించుతున్నారు. యెహెజ్కేలు ఎనిమిది ఎనిమిది. ఇవన్నీ బైబిల్లో కొన్ని లేఖనాలు ఆరాధించే వారి యొక్క స్వభావము, ఆరాధించే ఒక ఆ శక్తుల గురించి, దయాల గురించి రెఫరెన్స్ సహా చెప్పాను.
వస్త్రములను, నగలను, ధనమును, తన బలమును ఆరాధించున్నారు. కొంతమంది ఏం చేస్తారంటే తమ కొత్త షర్టు దొరుకున్న, కొత్త ప్యాంటు కొట్టుకున్న, బంగారం వేసుకున్న అదే వీళ్ళకి ఏమైందంట, ఒక దైవంలాగా అవుతుందంట, దాన్ని ఆరాధిస్తున్నారు. హబక్కూకు ఒకటి పదకొండు. తన బలమును ఆరాధిస్తున్నారు. బలాన్ని ఇచ్చిన దేవుణ్ణి మర్చిపోయి బలం కలిగిన తిని బలం కలిగిన మనం మనల్ని దేవుళ్ళగా చేసుకుంటున్నాం. లేఖనం ఎక్కడ ఉందంటే హబక్కూకు మొదటి అధ్యాయం పదకొండవ వచనం. మరి కొందరు తన కడుపునే ఆరాధించున్నారు, తన కడుపునే ఆరాధించుతున్నారు. ఫిలిప్పీ మూడు పంతొమ్మిది, ఫిలిప్పీ మూడు పంతొమ్మిది. ఎముకలను ఆరాధించు కొంతమంది ఇంకా మరీ పిచ్చి, చచ్చిపోయిన మనుషులు ఎముకలని ఆరాధించున్నారు. ఇర్మియా ఎనిమిది రెండు చూసుకున్నట్టయితే చాలా విచారకరం. మీరు మీ వ్యర్థమైన వారిని విడిచిపెట్టి ఆకాశమును, భూమిని, సముద్రమును, వాటిలో ఉండు సమస్తమును సృజించిన జీవము గల దేవుని వైపు తిరగవలెనని మీరు సువార్త ప్రకటిస్తున్నాము. మనం ఏం చేయాలంటే, మనం ఒకవేళ ఈ లోకంలో ఏమన్నా కలిగి ఉన్నామా, ఏమన్నా వ్యర్థమైన వాటిని పూజిస్తున్నామా, జంతువులు పూజిస్తున్నామా, పక్షులను పూజిస్తున్నామా, తాబేలు పూజిస్తున్నామా, ఇవన్నీ దైవం కాదు. దైవంగా ఆరాధించేవారు తెలియక పూజిస్తున్నారు, వారు వారు వాక్యం తెలియక పూజిస్తున్నారు. అయితే మనమైతే ఏం చేయాలంటే యోహాను సువార్త నాలుగు ఇరవై నాలుగు ప్రకారం ఆత్మతో సత్యంతో నిజ దేవుని ఆరాధించాలి. అట్టి వారిగా క్రైస్తవ పిల్లలు ఉండాలి అని కోరుచు ఈ లేఖనము ముగిస్తున్నాం. దేవుడు మీ హృదయంలో ఈ మాటలను దేవుడు మీకు నెమరు వేసుకొని ఉండే భాగ్యాన్ని అనుగ్రహించుగాక. ఆమేన్.